అనంతపురం జిల్లాలో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నిర్వహించిన ప్రెస్ మీట్ లో సంచలన వ్యాఖ్యలు చేశారు. జిల్లాలోని అధికార పార్టీ నాయకులపై వివిధ రకాల అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు. రేషన్ షాపుల బియ్యాన్ని అక్రమంగా వసూలు చేస్తున్నారని, టౌన్ టమోటా మార్కెట్ యార్డ్లో మామూళ్లు వసూలు చేస్తున్నారని ఎమ్మెల్యే పరిటాల సునీతపై పరోక్షంగా విమర్శలు చేశారు. రాప్తాడులో బెల్ట్ షాపుల ద్వారా ప్రతిరోజు 2000 వరకు అక్రమ మామూళ్లు వసూలు చేస్తూ రోజుకు ₹1,00,000 వరకు కలెక్షన్ చేస్తున్నారని ఆరోపించారు. గోవా, కర్ణాటక కంటే తక్కువ ధర ఉన్నా ఇక్కడ మద్యం ఎక్కువ రేటుకు అమ్ముతూ అక్రమంగా సంపాదిస్తున్నారని ఆరోపించారు. మైనింగ్, మార్కెటింగ్, మద్యం మరియు ల్యాండ్ సెటిల్మెంట్ల ద్వారా ప్రతిరోజు కలెక్షన్లు జరుగుతున్నాయని పేర్కొన్నారు.
వీరు గత 18 నెలలుగా చాలా బిజీగా ఉన్నారు. చాలా బిజీ అంటే టార్గెట్లు పెట్టుకొని వసూలు చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. వీరు వసూలు ఏ స్థాయికి పోయినాయంటే నాకు తెలిసి 95 నుంచి 30 సంవత్సరాల పాటు సివిల్ సప్లైస్ రవాణా కాంట్రాక్ట్ వీళ్ళే నిర్వహిస్తున్నారు. మధ్యలో ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు ఎప్పుడైనా ప్రభుత్వం వచ్చిన తొలి రోజుల్లో అనంతపురంలో ఒక వాయిస్, ఒక ఆడియో బయటకు వచ్చింది. దగ్గుబాటి ప్రసాద్ వారికి సంబంధించినటువంటి బంధువులు, అనుచరులు ఈ పీడిఎస్ రైస్ కు సంబంధించినటువంటి స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడేసి, అయ్యా మేము వచ్చినాము, ఈ బియ్యం పైన డబ్బులు మాకు కట్టాలా అని అంటే, లేదన్నా అది పరిటాల వాళ్ళదే, చాలా ఏళ్ళ నుంచి వాళ్ళదేను అంటే, మురళి మా బావే లేదు, మురళి మా బావే లేదు, మురళీనా బాలాజీనా, బాలాజీ మా బావేను అని దగ్గుబాటి ప్రసాద్ బంధువులు ఎవరో మాట్లాడారు. అంటే దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు, దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు. బియ్యం అమ్ముకునే దానికి హక్కు మాకే ఉంది, మీరు అమ్ముకుంటారు, మాకు వచ్చి లెక్క కట్టుకోండి అని మాట్లాడారు ఆ పెద్ద మనిషి. మాట్లాడితే మేము వాళ్ళకి కడతాము, సోమందేపల్లి పేరు కూడా మెన్షన్ చేసి, సోమందేపల్లిలో పలానా మనిషి మేము అంత మేము ఆడ కడతాన్నామని.